ఇది వచ్చేసి జనగా మటు ఉస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే హైవే అండి హండ్రెడ్ ఫీట్ రోడ్ ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఆనుకొని ఒక ఇరవై గుంటల సైట్ అయితే మనకు వచ్చింది క్లియర్ టైటిల్ ల్యాండ్ అండి చాలా బాగుంటుంది మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి దగ్గర దగ్గర రెండు వందల నుంచి రెండు వందల యాభై ఫీట్ల వరకు వస్తుంది రెండు వందల యాభై మూడు వందల ఫీట్ల వరకు వస్తుంది ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి ఇక్కడ మనకు గేట్ వేసి ఇస్తారు వాళ్ళు బాగుంది సైట్ అయితే చాలా బాగుంది చుట్టూ కడిలేసి జాలీ ఫినిషింగ్ తోటి ఉంది ఒక గేట్ ఒకటి పెండింగ్ ఉంటుంది మనకి ఇదంతా రోడ్ ఫేసింగ్ అండి రోడ్ వస్తుంది ఇది ఆ రోడ్ సెంటర్ నుంచి ఇక్కడ వరకు మొత్తం రోడ్ ఫేసింగ్ వస్తుంది ఇక్కడ నుండి మనకు సైట్ మెజర్మెంట్ కొత్త ఇది సైట్లు ఒకటండి ప్యూర్ రెడ్ సాయిల్ క్లియర్ టైటిల్ ల్యాండ్ జనగా మా డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఎంత అంటే జస్ట్ ఒక పన్నెండు పదమూడు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది విలేజ్కి దగ్గర విలేజ్కి ఒక మూడు వందల మీటర్లు వస్తుంది ఇది వచ్చేసి విలేజ్ టెంపుల్ అండి బాగుంటుంది సైట్ ఎప్పటికీ రద్దీగా ఉండే ఏరియా అండి ఎప్పటికీ రద్దీగా ఉండే రోడ్ మంచి కమర్షియల్ సైట్ మనం పెట్రోల్ బంక్ అయినా లేదా మంచిగా గెస్ట్ హౌస్ కట్టుకున్నా లేక గోడౌన్కి చాలా బాగుంటుంది మంచి సూటబుల్ ల్యాండ్ రెడ్ స్థాయిలో క్లియర్ అయిపోయి మనకు జనగామ టు తరిగోపుల ఉస్నాబాద్కి మాత్రం గంటకు ఒక బస్సు ఉంటుందండి చాలా బాగుంటుంది రద్దీ ఏరియా రద్దీ రోడ్డు ఇక్కడ నుండి ఇదంతా మనకు రోడ్ ఫేసింగ్ అండి రోడ్ ఫేసింగ్స్ పెట్టి కులిసాలు చేశారు ప్యూర్ రెడ్ సే అండి చాలా బాగుంటుంది జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి జస్ట్ పన్నెండు పదమూడు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది హండ్రెడ్ ఫీట్ రోడ్ కానుకొని ఇరవై గుంటలు సైట్ దీనికి రైతు బంద్ వస్తుంది రైతు బీమా ఉంది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు పడుతున్నాయి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియరు ఆ కారు ఉన్న దగ్గర ఎంట్రన్స్ అండి మనకు అక్కడ గేట్ వస్తుంది ఎప్పటికీ వెహికల్స్ వస్తూ ఉంటాయి వెళ్తూ ఉంటాయండి అటు వచ్చేసి కూడా జాలిపించింది చుట్టూ రౌండ్ మనకు టైట్ చుట్టూ కడిలేసి ఉంది ఒక గేట్ మాత్రం పెండింగ్ ఉంది ఆల్ క్లియర్ డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ అండి ఇది వచ్చేసి ఎంట్రన్స్ మనకు గేట్ వస్తుంది